అల్లం పచ్చడి చేస్తున్నాను, అల్లం చట్నీ. టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ, అట్టు, చపాతీలోకి ఇంకా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు ఒక వంద గ్రాముల ఎండుమిరపకాయలు, రెండు నిమ్మకాయలు అంత చింతపండు, ఒక కప్పు బెల్లము, కొంచెం ఒక వంద గ్రాములు తక్కువ అల్లము, చిన్నుల్లిపాయ, జీలకర్ర. బాండ్లి పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసుకొని ఎండుమిరపకాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. తీసుకోవాలి. అల్లం వేపుకోవాలి దాంట్లోనే. అల్లం కూడా కొంచెం వేగినాక తీసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. చిన్నుల్లిపాయ, జీలకర్ర వేసుకోవాలి. బెల్లం కూడా వేసేసుకోవాలి దాంట్లోనే. మళ్ళీ బాండ్లీ పెట్టుకుని తాలింపు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
అది కొంచెం గట్టిగా పెట్ చేసుకుంటే ఎక్కువ కాలం ఉంటుంది. మనకు కావాల్సినంత తీసుకొని కొంచెం హాట్ వాటర్ కలుపుకొని కొంచెం పలసగా చేసుకొని టిఫిన్లోకి కావాల్సినంత తీసుకొని కలుపుకొని వేసుకుంటే ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకునే లెక్క అయితే కొంచెం పలసగా చేసేసుకుంటే రెండు మూడు రోజులు, ఒక వారం రోజుల వరకు బయట పెట్టినా కూడా ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, హాట్ వాటరే కలుపుకోవాలి. చాలా.